Nellore నగరంలో ముస్లింలు వక్ఫ్ చట్టానికి నిరసనగా భారీ ర్యాలీ నిర్వహించారు. వందలాదిగా ముస్లిం నాయకుల ఆధ్వర్యంలో వారు ర్యాలీ నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం ముస్లింల ఆస్తులను కొట్టేయడానికి ఈ బిల్లు తెచ్చిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. chandrababu నాయుడు ఈ వక్ఫ్ సవరణ బిల్లుకు మద్దతు తెలపడం చాలా దారుణమన్నారు. ముఖ్యమంత్రి పీఠం ఎక్కించిన ముస్లింలను అదే పీఠాన్ని కూలదోయడం పెద్ద విషయం కాదని ఈ సందర్భంగా ముస్లిం నాయకులు అన్నారు. తెలుగుదేశం ప్రభుత్వంలో ఉండే ముస్లిం ఎమ్మెల్యేలు వెంటనే రాజీనామా చేసి వక్ఫ్ బిల్లు సవరణకు చేపడుతున్న నిరసన కార్యక్రమానికి మద్దతు తెలపాలని ఈ సందర్భంగా ముస్లిం మత పెద్దలు కోరారు.
చేసిందని చెప్పడానికి పక్కా నిదర్శనం ఏంటంటే ఈరోజు వక్ఫ్ సవరణ బిల్లుకు తెలుగుదేశం పార్టీ మద్దతు తెలపడం. ఎన్నికల్లో మీ ముస్లింల మీద ఈగ వాలినా చీమ వాలినా మేము వచ్చి వాలిపోతామన్నారు. కానీ ఏదైతే మా షరియత్ ఉందో, ఏదైతే మా మసీదులు, దర్గాలు, ఆషూర్ఖానాలు, అదేవిధంగా మద్రసాలకు చెందిన కోట్ల రూపాయల ఆస్తిని అంబానీ అదానీలకు ఇవ్వడానికి అతను చేస్తున్న కుట్ర ఈరోజు అందరికీ అర్థమైపోయింది. ఈరోజు కేవలం ముస్లింలే కాదు, సిక్కులు, ఈసాయిలు, దళితులు, బీసీలు అందరూ కూడా భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఏదైతే బీజేపీ ప్రభుత్వం చేస్తున్న చట్టాలు ఉన్నాయో దాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు సింహపురి గడ్డ మీద ఇంత భారీ సంఖ్యలో వచ్చారంటే ఈ పాటికే కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ, అమిత్ షాకు చెమటలు పట్టి ఉండాలా. అదేవిధంగా chandrababu నాయుడు గారికి చెప్తున్నాం, chandrababu నాయుడు గారు, మీకు కుర్చీ మీద కూర్చోబెట్టడం మాకు చేతైతే మీ కుర్చీని ఈరగొట్టడం కూడా మాకు చేతవుద్ది, ఖబర్దార్. అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో ముస్లిం ఓట్లతో గెలిచిన ముస్లిం ఎమ్మెల్యేలారా, మీకు మీ ప్రవక్త chandrababu నాయుడు కాదు, మీ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం. మీ షరియత్ మీ పార్టీ అజెండా కాదు, మీ షరియత్ అల్లా ఇచ్చిన షరియత్. మీకు షరియత్ కావాలా లేదా chandrababu అజెండా కావాలా ఆలోచించుకోండి. మీరు చచ్చిపోయిన తర్వాత మీకు నలుగురు ఖాందా ఇవ్వాలంటే మీ పదవులకు రాజీనామా చేసి ఉద్యమంలో రండి. మేము ఒకటే చెప్తున్నాం, ముస్లిం అనేవాడు కఫన్ తలకు కట్టుకొని వెళ్తాడు, మా ప్రాణాలైనా ఇస్తాం, ఎవరికి అల్లాకు తప్ప ఎవరికి భయపడము. హిందూ, ముస్లిం, దళిత, క్రైస్తవులను కలుపుకొని, అన్ని రాజకీయ పార్టీలను కలుపుకొని మా హక్కులను మేము సాధించుకోవడానికి పోరాటం చేస్తాం. ఈరోజు చూడండి.